భాగవత పద్య మకరంద ప్రియులారా, నమస్తే. ఎలాంటి జంకు గొంకు భయం లేకుండా విష్ణునామస్మరణే ముక్తికి తరుణోపాయమని తెలిపిన ప్రహ్లాదునితో హిరణ్యకశిపుడు, ఎవ్వరూ చెప్పని ఈ విషయాలు నీకు ఎలా తెలిసాయి? ఈ వైరి విషయాలు నీకు ఎవరు చెప్పారో ఇప్పుడు నా ఎదుట చెప్పు అని గద్దించగా ప్రహ్లాదుడు ప్రశాంతంగా తండ్రితో ఇలా అంటున్నాడు. అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచు మరల చెర్విత చెర్విణులైన వారికి చెచ్చెరబుట్టునే పరులు చెప్పిననైనా నిజేచ్ఛనైనా ఏమిచ్చిననైనా కానలకు నేగిననైనా హరి ప్రబోధముల్. ఆ గాఢాంధకారంలో పడి గృహ వ్యవహారాలలో దగులుకొని విషయ భోగాలలో మునిగి తేలుచు చచ్చుచు పుట్టుచు మరల చచ్చుచు పుట్టుచున్న వారికి స్వతహాగా కానీ ఇతరులు ఎవరైనా చెప్పినా గాని ఏమైనా ఇచ్చేయినా గాని సన్యసించి అడవులకు పోయినా గాని అంత తొందరగా హరిని పూజించాలి, హరిని కీర్తించాలి అనే జ్ఞానం తొందరగా ప్రాప్తిస్తుందా? ప్రాప్తించదు అంటాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు తండ్రితో ఇంకా ఇలా అంటున్నాడు. కానని వాని నూతగొని కానని వాడు విశిష్ట వస్తువుల్ కానని భంగి కర్మములు గైకొని కొందరు కర్మబద్ధులై కానరు విష్ణు కొందరటగందురు అకించన వైష్ణవాంఘ్రి సంస్థాన రజోభిషిక్తులగు సంహృత కర్ములు దానవేశ్వరా. ఆ ఓ దానవేంద్ర, ఒక అంధుడు వేరొక అంధుని ఊతగా తీసుకుని ఏమీనూ కాంచలేనట్లే కర్మలను చేపట్టి కర్మల ఎందే మునిగుయుండు వారు కర్మబద్ధులై విష్ణువును కాంచలేరు. కానీ కర్మలను నశింపజేసుకొనుచు కొందరు మాత్రమే విష్ణు పాదధూళి శిరస్సును ధరించిన వారై విష్ణువును పొందగలరు. అంటే కర్మబద్ధులు సాంగత్యం కంటే నిష్కాములైన విష్ణు భక్తుల సాంగత్యం వల్ల మాత్రమే విష్ణు దర్శనం లభిస్తుంది అంటాడు ప్రహ్లాదుడు.